Hi అండి, నమస్తే. Welcome to our channel A9 Tasty Cooking. ఈ రోజు మన టేస్టీ కుకింగ్లో అందరూ ఎంతగానో ఇష్టపడే paneer కర్రీని సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. పన్నీర్ను 250 గ్రాముల దాకా తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్ దాకా పెరుగు, కొద్దిగా fresh cream, half table spoon పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half table spoon garam masala powder, కొద్దిగా చెక్క లవంగాల పౌడర్, అలాగే కొద్దిగా కస్తూరి మేతి, 3 టేబుల్ స్పూన్ల కారం వేసి ఈ మసాలాలు అన్నీ కలిసే విధంగా బాగా బీట్ అయితే చేసుకోవాలి. బాగా బీట్ చేశాక ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, paneer ముక్కల్ని కూడా వేసి ఈ మసాలాలో వేసి బాగా కలిపి 10 నిమిషాల పాటు మ్యాగ్నెట్ అయితే చేసుకోవాలి. మ్యాగ్నెట్ కోసం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. అలాగే కలిపేటప్పుడు paneer ముక్కలు విడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం చిన్న స్పూన్తో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని, ఉల్లిపాయల్ని వేసి బాగా దోరగా వేగాక ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి paneer ముక్కల్ని కూడా వేసి కొద్దిసేపు ఉడకనిచ్చి హాఫ్ గ్లాస్ వాటర్ని పోసి చిన్న స్పూన్తో ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 10 నిమిషాల పాటు ఉడికాక చివరగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో ఇష్టమైన paneer కర్రీ అయితే రెడీ అయినట్టేనండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే like and share and subscribe అయితే చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ అయితే చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ A9 Tasty Cooking subscribe అయితే చేసుకోండి. Thanks for watching.